జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగంలోని పదహారవ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఆ బ్రహ్మ ఆ బ్రహ్మ భువనాల్లోకాః భువనాల్లోకాః పునరావర్తి పునరావర్తి నోర్జున నోర్జున మాముపేత్య మాముపేత్య తు కౌంతేయ తు కౌంతేయ పునర్జన్మ పునర్జన్మ న విద్యతే న విద్యతే. ఇక్కడ పునరావర్తినః అర్జున పదాలుగా విడదీసినప్పుడు పునరావర్తినః అర్జున, ఈ గుర్తుంటే ఆ అండిది ఇక్కడ అర్జున అవుతుంది. మాం ఉపేత్య మాం ఉపేత్య. ఇప్పుడు మళ్ళీ ఆ బ్రహ్మ ఆ బ్రహ్మ భువనాల్లోకాః భువనాల్లోకాః పునరావర్తి పునరావర్తి నోర్జున నోర్జున మాముపేత్యతు మాముపేత్యతు కౌంతేయ కౌంతేయ పునర్జన్మ పునర్జన్మ న విద్యతే న విద్యతే. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను రెండు సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. ఆ బ్రహ్మ భువనాల్లోకాః ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే పునర్జన్మ న విద్యతే. ఇప్పుడు మళ్ళీ ఆ బ్రహ్మ భువనాల్లోకాః ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే పునర్జన్మ న విద్యతే. మళ్ళీ ఆ బ్రహ్మ భువనాల్లోకాః ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే పునర్జన్మ న విద్యతే. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.